ఒక పర్యాటక బస్సు దట్టమైన అడవిలో నెమ్మదిగా ప్రయాణిస్తోంది. బస్సులో పర్యాటకులు ఆనందంగా ప్రకృతి అందాలను చూసి ఫోటోలు దిగుతున్నారు. అప్పుడే ఒక్కసారిగా ఒక భారీ అడవి పంది రోడ్డుపైకి దూకింది. బస్సులో అందరి ముఖాల్లో భయం. పిల్లలు తల్లిదండ్రులను పట్టుకుని వణుకుతున్నారు. పర్యాటకులు కేకలు వేస్తున్నారు. అడవి పంది తన కాళ్లతో నేలగీస్తూ దాడి చేయడానికి సిద్ధమైంది. అప్పుడే అడవి మొత్తం కంపించేలా ఒక గర్జన వినిపించింది. అక్కడి చెట్ల వెనుక నుంచి అద్భుతమైన సింహం బయటకు వచ్చింది. అడవి పంది ఒక్కసారిగా ఆగపోయింది. కాని ఇంకా వెనక్కి తగ్గలేదు. సింహం బస్సు ముందు నిలబడి రక్షకుడిలా దారిని అడ్డుకుంది. కోపంతో అడవి పంది దూసుకొచ్చింది. ధూళి గాలిలోకి ఎగరింది. మెరుపు వేగంతో సింహం దూకి పందిని తరిమేసింది. భయంతో అడవి పంది అడవిలోకి పారిపోయింది. బస్సులో ఉన్నవారు ఊపిరి పీల్చుకుని ఓ సింహానికి కృతజ్ఞతలు తెలిపారు. రాజసంగా సింహం అడవిలోకి తిరిగి వెళ్ళిపోయింది.